హిందూపురం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి అభినందనలు తెలియజేశారు. అలాగే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూపురం ప్రాంతంలో కక్ష సాధింపు రాజకీయాలు చేయకుండా అభివృద్ధిపై దృష్టి సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ వేణురెడ్డి, మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ నాయకురాలు చౌలూరు మధురెడ్డి, నాయకులు బాలాజీ మనోహర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము ఓడిపోయాం, వాళ్ళు గెలిచారు. మీరందరూ గెలిచినందుకు మీకందరికీ అభినందనలు. ముఖ్యంగా బాలకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ మీడియా సమావేశంలో రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలని మాత్రమే మేము చెప్పదలుచుకున్నాం. ఒకటి, రిజల్ట్ అనేది ఎలా వచ్చింది? ఒక్కసారి ఇన్ని సంవత్సరాలుగా మీకందరికీ రాజకీయ అనుభవం ఉంది. నాకు తెలిసే ఒక 4-5 ఎలక్షన్స్ చూసింటారు మీరందరూ. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ రిజల్ట్ అనేది ఎలా వచ్చింది? ఢిల్లీ పెద్దలు అందరూ కలిసి ఏమి చేశారో ఆ భగవంతునికే తెలుసు, కానీ మోసం చేశారు. ఒక చిన్న ప్రూఫ్తో మాట్లాడతాను. మన నియోజకవర్గంలో బూత్ నంబర్ 28 ఒక్క ఓటు వచ్చిందండి. వైఎస్ఆర్సీపీకి ఒక్క ఓటు వచ్చింది. కాంగ్రెస్కు 474 ఓట్లు వచ్చాయి. బాలకృష్ణకి 96, 91 వచ్చాయి. ఎలా జరుగుతుంది? నేను ఆ రోజు ప్రశ్నిస్తే ఎక్కడో మిస్టేక్ జరిగింది అని అంటున్నారు అక్కడ లోపల. అంటే మిస్టేక్స్ చేసినామనే కదా అర్థం. అదే ఆ ఒక్కటి మిస్టేక్ జరిగింటే మిగతావన్నీ మిస్టేక్ జరిగింటాయి కదా. అవి జరగలేదు అని చెప్పడానికి మీ దగ్గర ప్రూఫ్ ఉందా? జరిగిందని చెప్పడానికి మా దగ్గర 28వ బూత్ నంబర్ ఇవి ఈవీఎం ప్యాడ్ ఉంది మా దగ్గర. దీన్ని బట్టి స్టేట్ అంతా మీరు ఏం చేశారు ఏమి అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికీ హిందూపూర్లో పల్లెల్లో కానీ టౌన్లో కానీ ప్రతి ఒక్కరూ fan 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 అన్నారు.
కానీ మీరు గెలిచారు. మీరు నిజాయితీగా గెలిచింటే మీకు అభినందనలు, అన్యాయంగా గెలిచింటే దేవుడు చూస్తుంటాడు. మా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డాడు, నిజాయితీగా పనిచేశాడు. గత 8 నెలలుగా ప్రతి ఒక్కరూ ఇంటిల్లు టచ్ చేసి చేసినాం, ఎలక్షన్ చేసినాం. అందరూ ప్రాణం పెట్టి చేశారు. మీరెక్కడా చేయలే మా అలాగే ఎలక్షన్. మీరు ఏ విషయంలో కూడా మా పైన పై చేయి సాధించలేదు. కానీ మీరు గెలిచారు, మేము ఓడిపోయాం. ఇదొక్కసారి అందరూ మీరు దయచేసి ఎస్పెషల్లీ ముఖ్యంగా పాత్రికేయులకు, ప్రజలకు, పెద్దలకు అందరికీ ఈ పత్రికా సమావేశం సందర్భంగా తెలియజేసుకుంటున్నది ఏంటంటే, ఒక్కసారి ఆలోచించండి, ఏం జరిగిందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మనం స్టెప్ తీసుకోలేదు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ అన్నీ మొత్తం ఇండియాలో పెత్తందారుల చేతులకు వెళ్ళిపోతాయి. మనకు ఓటు హక్కు అనేది కూడా ఉండదు, అది ఉన్నా కూడా వేస్ట్ అవుతుంది. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు అనేది చాలా విలువైనది. ఆ ఓటు హక్కు అనేది ఇలా భ్రష్టు పట్టించో దుర్వినియోగం చేసో వాళ్ళకు ఎలా కావాలంటే అలా రిజల్ట్ చేసుకుంటే ఇక ప్రజాస్వామ్యం ఎందుకు, ఓటు హక్కు ఎందుకు?
దుర్వినియోగం
తాలిబాన్లు రెడీ అవుతారు హిందూపూర్లో.
ముందుగానే ఒక ప్రోగ్రామ్ చేసినట్టు ఈవీఎంలో చేసి పంపించినట్టు.
70-30లో రేషియోలో జరిగింది అనేసి అని అనుకుంటున్నా. 70-30 రేషియోలో అంటే ఏ ఓటు మనం ఎవరికి వేసినా కూడా ఒక 30% వైఎస్ఆర్సీపీకి రావడము, 70% వాళ్ళకు పోవడం, ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారని చెప్పేసి ఒక అనుమానం ఉంది. ఎందుకంటే ఆ ఒక్క ఓటు వచ్చినప్పుడే అర్థమవుతుంది. మా బూత్లో నలుగురు ఏజెంట్లు ఉంటారట ఆ బూత్లోనే. ఆ నలుగురేసి 5 ఓట్లు అవుతాయి కదా ఈ ఒక్క ఓటుతో పాటు. అవకాశం ఎక్కడైనా ఉందా? సంతోషం, మేము దాన్ని మీ గెలుపును అభినందిస్తున్నాం, ఇప్పటికీ మేము అభినందిస్తున్నాం. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే, దయచేసి మా కార్యకర్తల పైన కానీ మా నాయకుల పైన కానీ దాడులు చేయకండి. మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, చేయకండి. ఇది ప్రజాస్వామ్యము, ఈ ప్రజాస్వామ్యములో కాదు ఇలాంటి దాడులు కాదు. ఎవరికి హింస అనేది మంచిది కాదు, అది మీకైనా అది మాకైనా.
మేము ఒక స్టేజ్ దాటితే మా ప్రాణాలు పోయినా పర్లేదు, మేము చేయాల్సి వస్తుంది. దయచేసి డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. మీరు హిందూపురానికి జిల్లా తెస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ మీ వ్యక్తులందరూ మాట్లాడుతున్నారు. రైట్, తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ సంతోషించే వల్ల మేము కూడా ఉన్నాము. ఎందుకంటే మన హిందూపురం బాగుపడుతుంది. జిల్లా తీసుకురండి, హాస్పిటల్ తీసుకురండి, క్యాన్సర్ హాస్పిటల్ కడతామని చెప్పి 2014లోనే మీరు చెప్పారు బాలకృష్ణ గారు. ఆ క్యాన్సర్ హాస్పిటల్ దయచేసి హిందూపూర్లో కట్టండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు అతి బలవంతులు, సెంట్రల్లో ఉన్నారు, మీరు ఎన్డీఏలో మిత్రపక్షం, మినిస్ట్రీలు తీసుకుంటున్నారు, స్పీకర్ అడుగుతున్నారు. మంచిది, సంతోషం. ఆంధ్రప్రదేశ్కి వస్తే అది మీకు వచ్చినా మాకు వచ్చినా ఎవరికి వచ్చినా కూడా ఒక స్పీకర్గా మా ఆంధ్రుడు ఉన్నాడంటే గర్వకారణమే. దయచేసి మోదీతో పోరాడండి. మన రాష్ట్రానికి కావాల్సిన స్పెషల్ స్టేటస్ లేకపోతే ఫండ్స్ ఏమి తెస్తారో తేండి, డెవలప్ చేయండి, మేము సంతోషిస్తాం. కానీ దయచేసి దాడులు మాత్రం చేయకండి ప్లీజ్. మళ్ళీ అలాంటి పరిస్థితి తీసుకురావద్దండి. ప్రశాంతంగా ఉందాం. ఎక్కడ మన స్టేట్లో ఫ్యాక్షన్ అనేది లేకుండా పోయింది, మళ్ళీ స్టార్ట్ చేయొద్దండి. డెవలప్ మీరు చెప్పినవే అడుగుతున్నాం మేము కొత్తగా అడగట్లేదు.